హాయ్ అండి, అందరికీ గుడ్ ఈవినింగ్. ఇది మన ఇంట్లో రిలేటివ్స్ గురించే. సో నేను అనుభవం కొద్దిగా చెప్తానా, నాకు ఏదైనా అనుభవం అయినది చెప్తానా నేను. బట్ అందరు అట్లా ఉంటారని నేను చెప్పను. చాలామంది చాలా చక్కగా ఉండేవాళ్ళు ఉన్నారు. సరే, సో ఒక జంట పెళ్ళైన తర్వాత బతకడానికి ఎక్కడో ఒక చోట పోతుంది, ఉన్న చోట్లోనే అంటే కాదు, కొన్ని ఏరియాలల్లో. సో అట్లా బయటకు వచ్చింది. బయటకు వచ్చిన తర్వాత వాళ్ళకి ఎప్పుడు ఫోన్ చేయరు ఆ ఇల్లు గల్లోళ్ళు, ఎట్లున్నామని అడగరు, ఏం మాట్లాడరు, కమ్యూనికేషన్ మొత్తానికి తగ్గిపోతుంది. కానీ మళ్ళీ ఏమంటారు, వాళ్ళు పెళ్ళి చేసుకొని కొత్తగా తెలిసి తెలియని వయసులో బతకడానికి ఒక చోటకి వచ్చిళ్ళు, వాళ్ళకి ఇల్లు గల్లోళ్ళు ఫోన్ చేయాలి ఎట్లున్నారు అని. ఇంట్లో ఉండేటోళ్ళు ఎట్లా పెద్దోళ్ళు అయి ఉంటారు కదా, అమ్మ కానీ నాన్న కానీ ఆ ఇంట్లో ఇంకెవరైనా ఉన్నా కానీ వాళ్ళు చెయ్యరు. ఎవరి మీద వేస్తారు అబండాలు? ఇంటికెళ్ళి బయటికి పోయినావా అయిపోయిందా పెళ్ళాన్ని పట్టుకొని ఇక ఒక్క రోజున ఫోన్ చేసినావా, అవ్వెట్లున్నదని అన్నావా, అయ్యెట్లున్నాడని అన్నావా? మరి మీరు అడిగినలా? పెళ్ళి చేసుకున్నాక పాపము నా కొడుకైనా కానీ నా బిడ్డ అయినా కానీ ఇంట్లోకెళ్ళి బయటికి పోయింది, మరి మేము ఫోన్ చెయ్యాలి, వాళ్ళు ఎట్లున్నారు, ఎన్ని కష్టాలు పడతాన్లు, ఊరు కానీ ఊరికి పోయిళ్ళు, కిరాయిలు కట్టుకొని బతకాలి, వాళ్ళు ఏం తింటాన్లు, ఎట్లా చేసుకుంటాన్లు, ఇవన్నీ ఎట్లా కట్టుకుంటాన్లు అని చెప్పేసి ఎప్పుడన్నా ఎవరైనా ఫోన్ చేసి అడిగిండ్లా? అడగరు. అది ఆ ఇంట్లో నుంచి వచ్చిన ఒక వ్యక్తికి ఎవరు అడగలే కదా. మళ్ళీ నెక్స్ట్ ఆ ఇంట్లో ఇంకొకరికి పెళ్ళి అవుతుంది, వాళ్ళు కూడా ఎప్పుడు ఫోన్ చేయరు మనకి, ఎట్లున్నారు అన్న వదినాను, అక్క బావాను, ఇంకా ఏ ఏ రిలేషన్స్ ఉంటే అట్లా. సో వాళ్ళు కూడా మనకంటే వెనకాల పెళ్ళైన వాళ్ళు వాళ్ళు మనకు ఫోన్ చేయరు, కమ్యూనికేషన్ ఉండదు వాళ్ళది కూడా మనకి. సో ఆ కమ్యూనికేషన్ ఉండదు, వాళ్ళు కన్సీవ్ అవుతారు. కానీ ఆ ఇంట్లో ఉన్న పెద్ద మనిషి చెప్పది, కన్సీవ్ అయినా ఆమె చెప్పది. వినండి, మళ్ళీ ఆమె డెలివరీ అవుతుంది. డెలివరీ అయినప్పుడు ఇక గిట్లా డెలివరీ అయింది చూడ్డానికి రాలేదని అంటారు. నీ భార్య రానియలేదు, అవునా, మారిపోయినవా, గంతేనా, గిట్లనేనా, గిది పద్ధతేనా, పెద్దోళ్ళు గిట్లుంటారా అని మాట్లాడతారు. ఇరవై ఒకటికి వెళ్తారు ఫోన్ చేసి. పోతే ఎట్లయినా ఉన్నంతలో ఏదన్నా ఒకటి పట్టుకొని పోవాలి, లేకపోతే అట్టుగా పోయినా కూడా కంపల్సరీ కన్సిడర్ చేయాల్సిందే. సరే, మీరు పెళ్ళైనప్పటి నుంచి, మా తర్వాత పెళ్ళైన వాళ్ళు ఎవరైనా పెళ్ళైనప్పటి నుంచి మా కమ్యూనికేషన్ లేనే లేదు వాళ్ళకి మాకు. కన్సీవ్ అయినప్పుడు చెప్పరు. రెండు తప్పులా కాదా? పెళ్ళైనప్పటి నుంచి ఫోన్ లేదు, కన్సీవ్ అయినప్పుడు చెప్పరు, అండ్ డెలివరీ అయినప్పుడు ఎట్లా వస్తారు చెప్పవు. డెలివరీ అయినప్పుడు ఎట్లా వస్తారు, ఎట్లా చూస్తారు హాస్పిటల్లో? ఊరు వాళ్ళందరికీ తెలుస్తుంది, ఇంట్లో ఉన్న మనిషికి తెలియదా? ఊరోళ్ళందరికీ తెలుస్తుంది, పాలోళ్ళందరికీ తెలుస్తుంది, వాళ్ళ కన్సీవ్ అయిన వాళ్ళ అమ్మ వాళ్ళ సైడ్ అందరికీ తెలుస్తుంది, వాళ్ళ అత్తగారి సైడ్ వాళ్ళందరికీ తెలుస్తుంది.
ఇంట్లో ఉన్న తోటి కోడళ్ళకు తెలియదు, వదిన మరదళ్ళకు తెలియదు, ఎవరికి చెప్పరు. కొందరు ఉన్నారు చెప్పరు. డెలివరీకి రాకపోతే రాలేదని అంటారు. ఇరవై ఒకటికి రాకపోతే మనం ఎట్టబడుతుందని రాలేదు, రానియలేదు, కొంగున కట్టేసుకొని తిరుగుతుంది. కొంగుకు పడతారా మొగళ్ళు? కొంగుకు పడతారా నుల్లా చెప్పులు? కొంగున కట్టేస్తే ఉండే మొగళ్ళేనా వీళ్ళు? చెప్పిన మాట వింటే ఆడోళ్ళ అరుపులు ఎందుకు వినబడతాయి? చెప్పిన మాట వినకనే కదా ఆడోళ్ళ అరుపులు బయటికి వినబడేటి. కను సైగలతోటి మొగోళ్ళను శాసించేంత శక్తి అయితే నాకు లేదు. అందులో మా హస్బెండ్ని శాసించేంత శక్తి లేదు. ఆయన కిరాకే కిరాక్, ఆయన ఏం చేయాలనుకుంటే గదే ఎత్తాడు. ఆయన చూస్తే నల్లిగా ఉంటాడు, కానీ ఏం చేయాలనుకుంటాడో గదే ఎత్తాడు ఆయన. ఇరవై ఒకటి పోకపోతే నా విన్నే అబండాలు, కానీ వాళ్ళ తప్పులు మాత్రం అక్కడ కనబడాయి. సరే, ఒకవేళ పోయినా కూడా నీకు పిల్లలు కాలేదు కదా, ఇప్పుడే అయ్యా కాగు, ఇప్పుడే ముందట మీరే పసుపు బొట్టు అవన్నీ పెట్టకుండా, ఇప్పుడే మీరు అక్షంతలు వేయకుండా, పిల్లలు కాలేదు కదా, పక్కకు జరుపుతారు. ఎన్నిసార్లు జరిపిలో నన్ను, మళ్ళీ పోవుడెందుకు చెప్పులుల్లా పోవుడెందుకు? ఒక ఇంటికి కోడలుగా పోతే కోడల్ని పక్కకు జరుపుతాళ్ళు, మరి కొడుకుని ఎందుకు ఏమంటారు? చెప్పరు. సరే, ఏ కోడలికైతే మన్మడు మన్మరాలు వచ్చిల్లో ఆ కోడళ్ళలో అత్త ఉంటుంది కదా, ఆమెకు హస్బెండ్ ఉండరు, కానీ ఆమె దీవించచ్చా? హస్బెండ్ లేడు కదా, మరి ఆమె ఎట్లా దీవించాలి? ఆమె దీవెనేమో మంచిదా, భర్త లేని వాళ్ళ దీవెన మంచిదా? నేను ఏ లెక్కన చెప్తానంటే పిల్లలు లేని వాళ్ళ దీవెన మంచిది కాదని అన్నట్టుగా పక్కకు జరిపిండ్రు కదా, మరి భర్తలు లేని వాళ్ళు కూడా ఎందుకు ఆశీర్వదించాలి అనే క్వశ్చన్ నా క్వశ్చన్. కానీ వాళ్ళని కించపరుస్తలేను, నేను నిందిస్తలేను. వాళ్ళంటే నాకు చాలా గౌరవం, చాలా ఇష్టం. ఎందుకంటే నేను అట్లా ఉన్న వాళ్ళు ఎన్ని ప్రాబ్లమ్స్ ఫేస్ చేసిలో నా కళ్ళారా నేను చిన్నప్పటి నుంచి చూసిన నేను. అందులో చాలా ఎక్స్పీరియన్స్ చూడడంలో నాకు. అలాంటి వాళ్ళని బాధ పెడితే నాశనం అవుతారు తెలుసా. వాళ్ళని నేర్పియద్దు ఫస్ట్ ఆఫ్ ఆల్. ఎప్పుడైనా బ్లెస్సింగ్స్ అనేవి మనసుకు సంబంధించినవి. బొట్టు, పూలు, గాజులు, పిల్లలు ఇవి కాదండి. ఇవి ఎప్పుడు మాడతారండి? ఆడోళ్ళే ఉన్నారు ఇట్లా, మొగోళ్ళు లేరు. మొగోళ్ళు మంచోళ్ళు, వాళ్ళకి దండం పెట్టాలి, దండం పెట్టి కుర్చేసి కూర్చోబెట్టి కాలు కడిగి నెత్తిన పోసుకోవాలి. ఆడోళ్ళే ఉన్నారు, మొగోళ్ళు లేరు. ఆడోళ్ళల్లో కొందరు ఉన్నారు. మీకు పిల్లలు ఉన్నారు, మీకు కోడలు వస్తారు కొందరు, సార్లు చెప్పేటోళ్ళు ఉంటారు కదా. నన్నైతే ఎంతమంది నేను ఎంతమంది పెళ్ళిళ్ళకి పోయినో ఎక్కడ ఎవరు ఏం చేస్తారో తెలియదు. పెళ్ళిళ్ళకి అటెండ్ అయినా నేను వాళ్ళు ఏం చేస్తారో తెలియదు అని అంటే నన్ను ఎంత దూరంలో ఉంచిలో మీరు అర్థం చేసుకోండి. చేయాల్సిన కార్యక్రమాలు ఎవరెవరు ఏమేం చేస్తారో వాళ్ళే ముందట ఉండేవాళ్ళు, వాళ్ళే కనిపించేది నాకు. అక్కడ ఏం చేస్తున్నారు ఒక అమ్మాయికైనా ఒక అబ్బాయికైనా అసలు ఏం తెలియకపోయేది నాకు. ఇంకా మా ఇంట్లో ఫ్యామిలీలో పెళ్ళికి వచ్చేసరికి నన్ను ఇద్దరు మాటలు అన్నారు. ఎందుకంటే నేను వేరే మా అత్తగారి సైడ్ పెళ్ళిళ్ళకి పోయినప్పుడు నన్ను అందరు దూరం నెట్టేసిళ్ళు. సో నాకేం చేయాలో తెలియదు. మా సొంత చెల్ల పెళ్ళికి వచ్చేటప్పటికి కావలసుకుని మాటలు అనాలని ఇద్దరు నన్ను మాటలు అట్టుగా నడిచిపెట్టిళ్ళు. నిలబడి సూత్తన్నవేందే, అక్కడ పోయి చెయ్యవా, వాళ్ళు చేస్తా అంటే సూత్తన్నావు అని అంటారు. నాకు వాళ్ళు చేసేది ఏం చేస్తాన్లు, ఇద్దరు చేస్తాన్లు, తమలపాకులు వక్కలు కాజులు అవి ఎన్లోనో పెడతాన్లు. మొత్తానికైతే తమలపాకులల్లో పెడతాన్లు, అందులో బియ్యం ఉన్నాయి. అవి ఏం చేస్తారో తెలియదు. తెలియదని పోయి నేను ఏం చేస్తా చెప్పు? వాళ్ళు తెలిసిన వాళ్ళు, పిల్లల్ని కన్నోళ్ళు, పోయిన్లు చేస్తాన్లు. శారదా మరి గిట్ల రా, యోగిది చెయ్యి, యోగిది గిట్లా చెయ్యాలి అని ఎవరన్నా చెప్తే నేను చేస్తా. నిలబడి చూస్తాన్నావు పోయి చెయ్యి పో అని అంటే నేనన్నా నాకు తెలియదు అని చెప్పేసి నేను అంటే తెలియదని అంటున్నావు, చూడు పో చెయ్యి, పోయి చెయ్యి పో అంటాను. ఏం చెప్పాలి? అనాలనే ఉద్దేశం అక్కడ, అనాలనే ఉద్దేశం. మరి నన్ను అన్నోళ్ళు మరి చాలామంది ఆ మాట అన్నారు నన్ను. వాళ్ళ పిల్లలకు కొందరికి ఈమెకేం తెలియదే, ఈమెకు అట్లాంటివి తెలియదే, ఈమెకు అట్లాంటివి రాదే అని మళ్ళీ ఎట్లా మాట్లాడతారు మీ పిల్లల కాడికి వచ్చేసరికి? మరి వాళ్ళకి ఎట్లా తెలియదు చెప్పవు? నోటికి ఎంత అత్తే గంతేనా ఇడిచిపెట్టుడు? ఏమో అబ్బా, ఒక మనిషి సత్తాండని అన్నప్పుడు కూడా రాకపోతే మొత్తం ఊబిలో మొత్తం ఇరికిండు, ఒక చెయ్య బయటకున్నది. అటు సత్తాండన్నా కూడా ఇక ఇక చివరి క్షణంలో ఉన్నాడు, ఆ లోపలికి పోతాండు, వాడిని పట్టడానికి కనీసం హెల్ప్ చేద్దామని చుట్టూ అందరు ఉన్నారు, కానీ రాకపోతే సంపింది ఎవరు? చుట్టోళ్ళ కాదా? చుట్టోళ్ళ కింద పడుతుందా కాదా? పడుతుంది. ఎందుకంటే చుట్టూ ఉండి కూడా మునిగిపోవాలని చూసిళ్ళు. వాడు అట్లనో ఇట్లనో అట్లనో ఇట్లనో లేచి ఒక్కొక్క వాడి గోస చూడాలి, వాళ్ళు అట్లా ఇట్లా అట్లా ఇట్లా లేచి ఊబిలోకి వెళ్ళి బయటపడ్డారు. బయటపడ్డాక అక్క, తమ్ముడు, అన్న, వదిన అని అనుకుంటా ఇంటికి రాకుండా వాళ్ళకు నచ్చినప్పుడు ఫోన్లు చేసి మాట్లాడాలంటే ఎవరికమ్మా మాట్లాడాలనిపిస్తుంది చెప్పులే. అలాంటి సిచ్యువేషన్లా కనీసం వచ్చి భుజం మీద గిట్లా చెయ్యేసి ఏం చెయ్యకున్నా కూడా మేము ఉన్నాం అనే భరోసా కూడా లేదు.
ఎందుకు ఈ రిలేషన్ అవసరమా? నీకు టైం ఉన్నప్పుడు ఎదుటి వాళ్ళకి ఎదుటి వాళ్ళకి టైం ఉన్నప్పుడు, వాళ్ళకి అవసరం వచ్చినప్పుడు, వాళ్ళ రిలాక్స్ కోసము మన దగ్గరకు వచ్చి ఎంజాయ్మెంట్గా చేయడానికి వచ్చినప్పుడు అప్పుడు మనము రియాక్ట్ అవ్వాలా? అవగట్లున్నారు రిలేషన్స్. నేను చెప్పింది ఎవరికైనా అర్థం అయి ఉండొచ్చు, అర్థం అయి ఉండకపోవచ్చు. ప్లీజ్ మీ టైంని కనుక నేను డిస్టర్బ్ చేసినట్లయితే చాలా సారీ అందరికీ. నేను నా లైఫ్లో జరిగేదే చెప్పిన, నేను నేను ఏది కల్పించి చెప్పలేదు, ఏదైనా నా అనుభవపూర్వకంగానే చెప్పినా నేను. Thank you అండి, thank you so much.